Hi, hello, నమస్తే. Welcome back to another video of V S Pharma Vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మన శరీరంలో విటమిన్ డి లెవెల్స్ అనేవి తక్కువైతే కనిపించే లక్షణాలు ఏమిటి, అసలు vitamin d deficiency అనేది ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటామో తెలుసుకుందాం. Indian Council of Medical Research I C M R ప్రకారం నూటికి డెబ్బై మంది శాతం వైటమిన్ డి డెఫిషియన్సీతో బాధపడుతున్నారని నిపుణులు అంచనా వేశారు. వైటమిన్ డి అనేది జనరల్గా సూర్యరశ్మి కిరణాల నుండి వస్తుందని, సో అందుకే వైటమిన్ డిని సన్షైన్ వైటమిన్ అని కూడా అంటారు. vitamin d deficiency అనేది ఎక్కువగా పీపుల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఎందుకంటే వాళ్ళు సన్కి ఎక్స్పోజ్ అవ్వరు కాబట్టి. అంతేకాకుండా ఎవరైతే సన్ స్క్రీన్ లోషన్స్ యూజ్ చేస్తారో వారిలో కూడా మనం vitamin d deficiency అనేది చూస్తూ ఉంటాం. సన్ స్క్రీన్స్ వాడతారో వారిలో సన్ ప్రొటెక్టింగ్ ఫ్యాక్టర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు వైటమిన్ డి డెఫిషియన్సీతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు.
ఎవరైతే రీనల్ కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడతారో వారిలో కూడా vitamin d deficiency అనేది చూస్తూ ఉంటాం. ఎవరిలో అయితే vitamin d deficiency అనేది ఎక్కువగా ఉంటుందో వారిలో తరచూ కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, జుట్టు అనేది ఊడిపోవడము, నడుము నొప్పి, చేతులు కాళ్ళు తిమ్మిర్లెక్కడము, డిప్రెషన్ గా అలసిపోవడము, ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తగ్గిపోవడము, ఒబేసిటీ, ఊబకాయం లాంటివి లక్షణాలు చూస్తూ ఉంటాం. అయితే ఈ లక్షణాల నుండి మనం ఎలా ఉపశమనం పొందాలి అంటే vitamin d supplements అన్నా యూజ్ చేయాలి, లేకపోతే వైటమిన్ రిచ్ ఫుడ్ అయినా Indian salmon fish, dry fruits, కృతులు ఎక్కువగా ఉన్న omega three fatty acids, cod liver oil వంటివి యూజ్ చేస్తూ ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.